డబ్ల్యూటీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పుణ్యమాని కొంతమంది ప్లేయర్లు, ముఖ్యంగా క్యాప్టెన్స్ అయితే ఆకాశంలో ఉండవలసిన వాళ్ళంతా, హీరోలుగా ఉండవలసిన వాళ్ళంతా జీరో అయిపోయారు. కానీ జీరోలుగా ఉన్న వాళ్ళంతా కూడా ఆకాశంలోకి అందనంత ఎత్తుకి ఎదిగిపోయిన పరిస్థితి కూడా డబ్ల్యూటీసీలో కనబడింది. మన రోహిత్ శర్మ అయితే ఫస్ట్ కేటగిరీ, ఆకాశంలో హీరోలా ఉండాల్సిన వాడు ఒక్కసారిగా నేలకి పడిపోయాడు. కానీ Temba Bavuma South Africa captain wonderful captaincy చేస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతనికి అతని మీద ఎక్స్పెక్టేషన్ ఏమాత్రం లేవు, అసలు ఏమాత్రం లేవు. బట్ డబ్ల్యూటీసీ ఫైనల్స్కి సౌత్ ఆఫ్రికా వెళ్ళిందంటే దానికి కారణం Temba Bavuma. అతని రికార్డ్స్ ఒకసారి చూస్తే అతను ఈ వరుసగా జరిగిన ఒక తొమ్మిది టెస్ట్ మ్యాచెస్లో తొమ్మిది టెస్ట్ మ్యాచెస్లో ఎనిమిది గెలిచి ఒకటే ఒకటి డ్రా చేశాడు. ఈ మధ్యకాలంలో జరిగిన టెస్ట్ మ్యాచెస్ ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగిన టెస్ట్ మ్యాచెస్లో అంత అద్భుతమైన రికార్డ్స్, ఒక్క ఓటమి లేదు. తొమ్మిది మ్యాచ్లు ఆడితే ఒక్క ఓటమి లేదు, ఒకటే ఒకటి డ్రా, మిగతావన్నీ కూడా గెలిచేసింది. సో ఇక అద్భుతమైన రికార్డుతో ఫైనల్కి డబ్ల్యూటీసీ ఫైనల్ తీసుకువెళ్ళింది Temba Bavuma మాత్రమే. అసలు సౌత్ ఆఫ్రికా గురించి చాలామంది తెలుసు. అక్కడ అన్ని దేశాల్లో ఉండే దరిద్రం కన్నా సౌత్ ఆఫ్రికా క్రికెట్లో ఉండే దరిద్రం తెల్ల జాతీయులు నల్ల జాతీయులు అనేది ఉంటుంది. అంటే వాళ్ళ రిజర్వేషన్ ప్రకారం, ఏదో వాళ్ళ లెక్కల ప్రకారం కొంతమంది ఆటగాళ్ళు నల్ల జాతీయులు, కొంతమంది తెల్ల జాతీయులు అని ఇలా జాతీయ వివక్ష అనేది అక్కడ బోర్డులో మొదటి నుంచి నడుస్తుంది. ఒకళ్ళంటే ఒకళ్ళకి ఏమాత్రము పడే పరిస్థితి అయితే లేదు. అలాంటి పొజిషన్ నుంచి బవుమా మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా ఏమీ లేవు. బవుమా కూడా ఒక ఫెయిల్యూర్ కెప్టెన్ అన్న ముద్రనే వేద్దామని చెప్పి చాలామంది ట్రై చేశారు. బట్ అతను అతను అద్భుతమైన బ్యాటింగ్ కూడా ఒకనొక టైంలో బ్యాటింగ్ కూడా పూర్తిగా డౌన్ అయిపోయిన పరిస్థితి. ఆ సమయంలో నుంచి ఇప్పుడు టీంని ఫైనల్కి తీసుకెళ్ళాడు అంటే అసలు అసలు సౌత్ ఆఫ్రికా మ్యాచెస్ ఎవరైనా గమనిస్తే కనుక, అంటే వాళ్ళు ఆడిన తీరు కనుక ఎవరైనా గమనిస్తే అసలు ఆ అటాకింగ్ ఎంత పెద్ద స్కోర్నైనా అసలు అలవోకగా ఊదేస్తున్నారు. బౌలర్లు అయితే సూపర్, ఒక్కళ్ళు మించిన ఒకళ్ళు బౌలర్స్. సౌత్ ఆఫ్రికా బౌలింగ్ అయితే అద్భుతంగా ఉంది. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే డబ్ల్యూటీసీ ఫైనల్ ఇంగ్లాండ్లో జరుగుతున్నప్పటికీ కూడా నా ఉద్దేశం ఆస్ట్రేలియా టీంతో పోలిస్తే సౌత్ ఆఫ్రికా టీం చాలా బలంగా ఉంది. అన్ని విభాగాల్లో ఫీల్డింగ్తో కలిపి ఫీల్డింగ్తో కలిపి అద్భుతంగా ఉంది. క్యాచెస్ డ్రాప్ చేసినవి కూడా అతి తక్కువ వేళ్ల మీద లెక్క పెట్టేవే ఉన్నాయి సౌత్ ఆఫ్రికా టీంలో. ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తున్న సౌత్ ఆఫ్రికా టీం ఖచ్చితంగా నాకు తెలిసి డబ్ల్యూటీసీ ఫైనల్స్కి అయితే ఖచ్చితంగా వాళ్ళే కొడతారేమో అనిపిస్తుంది. గదనైతే వాళ్ళే పట్టుకెళ్తారు అనిపిస్తుంది. అయితే ఇక్కడ కొన్ని మనం చెప్పుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, సౌత్ ఆఫ్రికా ఇప్పుడు దాకా ఆడిన టీమ్స్ ఆస్ట్రేలియా ఆడిన టీమ్స్కి చాలా తేడా ఉంది. ఆస్ట్రేలియా మోస్ట్లీ పెద్ద టాప్ ఉన్న టీమ్స్ అన్నిటితో కూడా ఆడి మోస్ట్లీ ఇది ఫైనల్ వరకు వచ్చింది. ఆస్ట్రేలియా లెవెల్ వేరు, వాళ్ళ టీం వేరు, వాళ్ళ ఆట వేరు, తీసేద్దాం పక్కన పెడదాం. సౌత్ ఆఫ్రికా ఎవరితో ఆడింది ఈ మ్యాచెస్ అంటే పాకిస్తాన్తో, బంగ్లాదేశ్తో, శ్రీలంకతో, వెస్టిండీస్తో. సో వీటితో ఆడింది. అంటే వీటి పరిస్థితి ఏంటి అంటే కొంచెం గట్టి స్కోర్ ఇస్తే అవి నిలబడలేని పరిస్థితి, గట్టిగా బౌలింగ్ చేస్తే ఆడలేని పరిస్థితి ఉన్న టీంలు. పాకిస్తాన్ గురించి చెప్పాల్సిన పని లేదు, అదంతా పద అంతా చోకర్స్, వాళ్ళది ఎప్పుడు అట్లా ఆడతారో వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ మీద కూడా ఓడిపోతారు, ఆస్ట్రేలియా మీద గెలుస్తారు, వాళ్ళ టీం తీసేయండి. బట్ ఈ ఆడిన టీంలన్నీ కూడా ఒక లెవెల్ టూ టీమ్సే, లెవెల్ వన్ టీంలు కాదు. అంటే ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, ఇండియా ఈ ఈ టైప్ ఆఫ్ టీమ్స్ మీద కాదు వాళ్ళు గెలిచిన మ్యాచెస్ అన్నీ కూడా. సో ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటి అంటే ఇప్పటి వరకు కూడా లెవెల్ టూలో అంటే వాళ్ళు ఇంటర్నేషనల్లో టాప్లో ఉన్న ప్రస్తుతం ఆ టీంలు ఫాములు బట్టి లెవెల్ టూ అంటున్నాను, అంతే మాత్రమే, అంతే నేను చెప్పేది. సో ఈ ప్రస్తుతానికి వీళ్ళతో మాత్రమే ఆడి ఓటమి అనేది లేకుండా ఫైనల్స్కి వచ్చింది. కానీ ఫైనల్లో ఇంగ్లాండ్ మీద ఇంగ్లాండ్లో ఆడబోతోంది టెస్ట్ మ్యాచ్, ఫైనల్ టెస్ట్, అది కూడా ఆస్ట్రేలియా మీద. సో కొంచెం టఫ్ కండిషన్స్, టఫ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా సౌత్ ఆఫ్రికా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ బవుమా గనక డబ్ల్యూటీసీ ఫైనల్ కొట్టాడో నాకు తెలిసి సౌత్ ఆఫ్రికా అనేది ఇక మోస్ట్లీ డౌన్ఫాల్లో ఉన్న సౌత్ ఆఫ్రికా ఒక్కసారిగా ప్రపంచంలోనే టాప్ టీమ్గా మిగిలిపోతుంది. కానీ వాళ్ళకున్నది మనందరికీ తెలుసు, సౌత్ ఆఫ్రికా అంటే ఏంటి అంటే ఫైనల్లో చతికిలబడుతుంది, అదొకటి అందరికీ తెలుసు. ఆ ఒక్క విఘ్నాన్ని కూడా సౌత్ ఆఫ్రికా కనుక దాటిందో సౌత్ ఆఫ్రికా చరిత్రలో Temba Bavuma అనే పేరు సువర్ణాక్షరాలతో రాసే పరిస్థితి ఉంటుంది. ఏదేమటికి బవుమా అయితే ఫుల్ ఇంప్రెస్ అబ్బా, సూపర్.